ఈరోజైతే నాకు vishnupriya మీద రెస్పెక్ట్ అయితే డబుల్ అయింది. మీరు ఏమన్నా అనుకోండి, నేను సపోర్ట్ చేస్తున్నాను అనుకోండి, ఏమన్నా అనుకోండి. ఎందుకంటే ఆ అమ్మాయి ప్లేస్లో వేరే వాళ్ళు ఉండున్నా, లేదా ఆ అమ్మాయి ఫాదర్ ప్లేస్లో వేరే వాళ్ళు ఉండున్నా, ఇవాళ ఎంత డ్రామా, ఎంత సింపతి క్రియేట్ చేయడానికి ట్రై చేసేవాళ్ళు వాళ్ళిద్దరూ జీరో పర్సెంట్ ఎఫర్ట్స్ అనమాట డ్రామాకి కానీ సింపతికి కానీ క్రియేట్ చేయడం. నాకు ఆ ఒక్క విషయంలో vishnupriya మీద రెస్పెక్ట్ ఇంక్రీజ్ అయింది. అదొక్కటే కాదు, ఒక ఫాదరు మదరు మదర్కి హెల్త్ బాగాలేనప్పుడు ఫాదర్ సపోర్ట్ లేదు, ఆ అమ్మాయే ఆ ఇంటికి మెయిన్ పర్సన్, ఎర్నింగ్ పర్సన్ అయ్యి ఫ్యామిలీని అంతా చూసుకోవడం అంత ఈజీ కాదు. అది ఆ స్ట్రగుల్స్ చాలా ఉంటాయి. మనకు ఒక ఫ్యామిలీ ఉండి మనల్ని అంతా సపోర్ట్ చేసి మనకి పెళ్ళిళ్ళు చేసి అన్నీ చేస్తే మనకేం అర్థం కావు. అది లేకుండా వాళ్ళు స్ట్రగుల్ అయ్యే వాళ్ళకి నిజంగా వాళ్ళకి తెలుస్తుంది ఆ స్ట్రగుల్స్. మనం ఈజీగా ఒక స్టోన్ వేయడం, బురద వేయడం ఈజీ అవతల వాళ్ళ మీద. నిజంగా ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళకే నిజంగా ఆ ఆ ప్రాబ్లమ్స్ ఏంటో తెలుస్తాయి. అంకుల్ అయితే నాకు చాలా నచ్చారు. అంకుల్ కూడా చాలా ఓపెన్గా, ట్రాన్స్పరెంట్, అన్ఫిల్టర్డ్. అంటే ఇంకా ఇది చెప్పచ్చు, ఇది చెప్పకూడదు అని లేదు, ఏది అనిపిస్తే అది చెప్పేస్తున్నారు. అప్పటికి vishnupriya అంటుంది, అమ్మ నీ గేమ్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలంటే డాడీ ఇవన్నీ మనం పక్కకి వెళ్ళి మాట్లాడుకుందాం అనేసి. సో అంకుల్ అంత ప్యూర్గా మాట్లాడారనమాట. నిజంగా అంకుల్ కూడా చాలా పాజిటివ్ అనిపించారు నాకు ఆ హౌస్లో. ఇంకొకటి నాకేమనిపించిందంటే ఈరోజు చూసిన తర్వాత vishnupriyaకి వాళ్ళ ఫాదర్ అయితే మంచి ఇన్పుట్స్ ఇచ్చారు. నువ్వు నామినేషన్స్లో స్ట్రాంగ్గా మాట్లాడాలంటే నాన్న ఇక్కడ రోజు ఒక ఇన్సిడెంట్ చెప్తా జరుగుతుంది, ఏవి గుర్తుపెట్టుకోవాలంటే నువ్వు అన్నీ గుర్తుపెట్టుకోవాలమ్మా, చాలా స్ట్రాంగ్గా పెట్టాలి అంటే కోపంగా ఎట్లా మాట్లాడాలనింది. అక్కడ కోపం కాదు కానీ vishnupriyaది ఒక మిస్టేక్ ఉంది. నామినేషన్స్లో ఎవరైనా నామినేషన్ వేస్తే డిపెండ్ చేసుకోదు, ఈ అమ్మాయి వేరే వాళ్ళ మీద సీరియస్గా వేయదు, అది కొంచెం vishnupriyaకి డ్రాబ్యాక్ అవుతుంది. ఆ నామినేషన్స్ వల్లే కదా తేజ gautham ఇంత ఫేమస్ అయ్యారు. సో vishnupriya అక్కడే పోతుందనమాట. అడిగింది ఎవరు బాగా ఆడుతున్నారంటే gautham బాగా ఆడుతున్నాడు అంటే ఆయన గేమ్ అంత కనిపిస్తుందా మీకు అనింది. అంటే వీళ్ళకి ఏం గేమ్ కనిపించట్లేదు కదా, గేమ్ అంటే నామినేషన్స్లో మాట్లాడేది కూడా గేమే అంతే, అది కూడా గేమే కదా. సో ఆ మాట అనిందనమాట. ఇంకా pridhvi గురించి తన గురించి నెగిటివ్గా వెళ్తుంది, నీ ఫ్యాన్స్కి అది నచ్చట్లేదు అని చెప్పారనమాట. నేను ఎలా చేయండి నాన్న, నేను హైడ్ చేయలేను, నేను ఫేక్ చేయలేను అంటుంది. ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో అమ్మాయి కరెక్టే, బట్ ఇది గేమ్, ఆమె ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారు కాబట్టి కొంచెం మార్చుకుంటే బాగుండేదేమో. బట్ అదొక రియాలిటీ షో, ఆమె ఆమె ఎలా ఉందో జెన్యున్గా చూపించాలనుకుంటుంది కాబట్టి ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో అమ్మాయి కరెక్టే అనిపించింది. ఇకపోతే అంకుల్ అందరితో బాగా మాట్లాడారు. అంకుల్ అందరి ముందు చెప్పారనమాట, చిన్నప్పుడు ఈ అమ్మాయిని నేను పట్టించుకోలేదు, నా నా వైపు నుంచి ఏ సపోర్ట్ లేదు, నా ప్రాబ్లమ్స్ వల్ల నేను దానికి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను అని సారీ కూడా చెప్తే అప్పుడు తే తేజ ఉండేసి ఇప్పుడేం ఇంకేం ఇప్పుడు ప్రేమ చూపించండి, పెళ్లి చేయండి, అన్నీ చేయండి అంటే దొరకాలి కదా ఆమెకు కావాల్సిన వాళ్ళంటే రోహిణి ఉండి ఆల్రెడీ ఆల్రెడీ చూసుకునిందిలే అంటే వాళ్ళకి వాళ్ళకి నచ్చాలి కదా అనేసి మళ్ళీ వెంటనే అంకుల్ మాట మార్చేస్తారా, ఇదంతా ఇక్కడ షో వరకే, బయట ఇదంతా ఉండదు అనేసి. సరే తేజ ఉండేసి నాకు కూడా ఒక సంబంధం చూడండి అంకుల్ అంటే నువ్వు ఒక ట్వంటీ పుల్అప్స్ చేస్తే చూస్తా అన్నారు. అంటే అంకుల్ పుషప్స్ అని పోయి పుల్అప్స్ అన్నారన్నమాట. తేజ చేయలేకపోయాడు, gautham సపోర్ట్ తీసుకొని కొన్ని చేశాడు. అప్పుడు ఇలా పట్టుకొని చేయకూడదు అంటే gautham వదిలేస్తే తేజ చేయలేకపోయాడు. మళ్ళీ అంకుల్ వచ్చేసి అంకుల్ కూడా పుషప్స్ చేసి చూపించారు, బాగా చేసి చూపించారు. అంకుల్ బాగా మాట్లాడారు, కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ చెప్పారు. ఇది ఒక యుద్ధం లాంటిది, యుద్ధంలో లాస్ట్కు ఒకరే గెలుస్తారని అని తేజ అంటున్నాడు. అవును మేము ఇరవై రెండు మంది వచ్చాము యుద్ధానికి అని తేజ అంటాడు అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క కళ ఉంది అనేసి అంకుల్ చెప్తారనమాట. gautham దగ్గర ఏం కళ ఉందంటే పవర్ ఉంది అని చెప్తాడు. రోహిణి దగ్గర అంటే కామెడీ అంటే నా దగ్గర ఏముంది అని తేజ అడుగుతాడనమాట. నీ దగ్గర ఇదిగో ఈ మాట్లాడేది ఇది అనేసి చెప్తారనమాట. ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ అంటే నాకు అర్థమైంది అంకుల్ మీ కళ ముద్దు బిడ్డ అనేసి. మరి మీ అమ్మాయి దగ్గర ఏం కళ ఉందంటే మా అమ్మాయి ఏదుంటే అది ఓపెన్గా చెప్పేస్తుంది, జెన్యున్గా మనసులో ఏం దాచుకోదు. ఇప్పుడు ప్రేరణకి తనకి గొడవైనా వెంటనే సారీ చెప్పేస్తుంది, ఆ తర్వాత ఇంకా మనసులో ఏముండదు అంటే ప్రేరణ షాక్ అవుతుంది అక్కడ. మరి yashmi దగ్గర ఏం కళ ఉందంటే ఎంటర్టైన్మెంట్ చేస్తుంది అన్నాడు. nikhil వెళ్ళేటప్పుడు nikhilకి చెప్పాడు, nikhil నువ్వు చాలా బాగా ఆడుతున్నావు nikhil అనేసి. ఇంకా pridhvi ఏంటంటే జెన్యున్ అని చెప్పారనమాట. సో అట్లా అంకుల్ అందరితో బాగా బాగా ఇంటరాక్ట్ అయ్యారు. తను చెప్పాలనుకున్న పాయింట్స్ చెప్పారు, ఒక గేమ్ ఆడిపించారు. ఆ తర్వాత బర్గర్లు వచ్చినాయి. ఆ బర్గర్ల కోసం మళ్ళీ ఇంకొక గొడవ, ప్రేరణకి గొడవ అంటే కొంచెం చిన్న మిస్కమ్యూనికేషన్ లాంటిది అయింది. అదేం పెద్ద ఇంపార్టెంట్ కాదు, అది నేను కవర్ చేయట్లేదు. బట్ నాకు ఓవరాల్గా ఏమనిపించింది అంటే vishnupriya గేమ్ ఈరోజు నాకు కొంచెం పాజిటివ్గా అనిపించింది. వాళ్ళ ఫాదర్ రావడం, అలాగే pridhvi వాళ్ళ మదర్ కూడా vishnupriyaతో చాలా పాజిటివ్గా ఉండడం చూసిన తర్వాత నాకు బాగా అనిపించింది. నిజం చెప్పాలంటే vishnupriya వాళ్ళ ఫాదర్ వచ్చిన దానికంటే ఆ pridhvi వాళ్ళ మదర్ వచ్చి vishnupriyaతో క్లోజ్గా ఉండడమే ఇంకా ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయిందేమో అనిపించింది. అదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.